ఇక్కడ అన్ని నేను చూడు చిన్న ఫైవ్ థర్టీకి ఎలా రెడీ అయ్యాను. ఇప్పుడు అయిపోయిందా? అన్నీ ఉన్నాయి కదా.
ఉండు,
ఆఫ్ అయిపోతుంది కదా.
పడిపోతారు హిల్స్. ఏం తమాషలా చూడు ఎట్టుందో. అదో
బుజ్జమ్మ కనిపిస్తుందా? అన్నొచ్చి చాలా
వైశ్యుడ ఫోటో దిగుతావా?
చిన్న. ఇప్పుడు కారు ఆపితే వాళ్ళు కొడతారు చిన్న, ప్లీజ్.
ఎవ్వరు కొట్టర్రా, ఎందుకు కొడతారు? చూడు అదో మేఘాలలోంచి పోతున్నాం మనం. వావ్,
We are going from clouds, correct?
చూడు చూడు.
వీళ్ళు అసలు చూస్తారా చూడరా? అలా ఇలాంటప్పుడు చేంజ్ కూడా క్యారీ చేయాలి తెలుసా. అసలు చేంజ్ లేకపోతే చాలా చాలా కష్టం.
అవును, చేంజ్ అడుగుతున్నారు ఆడ. చేంజ్ కంపల్సరీ చేంజ్ క్యారీ చేయండి, మీకు ముందే చెప్తున్నా.
హలో భయ్యా,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu.
ఇప్పుడు మనం కార్ ఎక్కడ పార్క్ చేసామో నీకు తెలుసా చిన్న?
ఈ వీడియో వచ్చేసి ముందు ముందు
బా
ఇక్కడ
వీడియోకి
బా
లాస్ట్లో
కంటిన్యూషన్ అనమాట.
ఎక్కడ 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 ఎక్కడ
అంటే ఆ తర్వాత వినాయక చవితి ఇలా ఇలా వచ్చేసిన తర్వాత బ్రేక్ వచ్చింది.
పోదా పక్క దిప్పురా.
ఇది వచ్చేసి బర్త్డే రోజు వీడియో.
అక్కడ మాకు తెలియలేదు.
మేమైతే ఫైనల్గా ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఫైనల్గా నంది హిల్స్కి అయితే వచ్చేసాం.
ఇప్పుడు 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 వాక్ స్టార్ట్ చేస్తే ఎప్పటికి వెళ్తామో తెలీదు.
ఎలా వచ్చాం చెప్పాను కదా, మార్నింగ్ లేవడం కష్టం అనేసి రూమ్ తీసుకొని మరీ లేట్గా వచ్చాం.
అందరు రిటర్న్ కూడా వస్తున్నారు చిన్ను.
అది కదా టాలెంట్ అంటే. లేట్ అంటే మేము ఫైవ్ థర్టీ అలా స్టార్ట్ అయ్యాము. రీచ్ అవ్వడానికి ఒక వన్ అవర్ పడుతుంది. ఇక్కడ కొంచెం సేపు టైం, లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమై ఉంటుంది. సో ఫైనల్గా మేము వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయినట్టుంది. మనం ముందు చాలా వాకింగ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఫుడ్ అయితే తినాలి. ముందు తింటే మళ్ళీ జర్నీలో ఏమైనా వామిట్ అలా ఇలా అని భయం కదా, అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత ఏది ఉంటే అది తినాల్సిందే కాబట్టి వడైతే తీసుకున్నాం. వాటర్ వాటర్గా ఉంది చట్నీ. ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఫోన్, బాబోయ్ వాడు ఫోన్ ఇవ్వలేదని అలిగాడు. వాడు ఆర్గ్యూ ఏంటి అంటే, నన్ను వదిలేసి మీరు వెళ్ళిపోవచ్చు కదా, నేను ఇంట్లో టీవీ చూసుకుంటాను, ఫోన్ ఆడుకుంటాను, నన్ను ఎందుకు తీసుకొస్తున్నారు అనేది వాడి క్వశ్చన్, ఆర్గ్యూ అనమాట. కానీ తప్పదు కదా, అందుకని మాతో పాటుగా తీసుకొచ్చాం. ఫైనల్గా ఇప్పుడైతే వాకింగ్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు మనం వడలు తిన్నాం కదా, అవన్నీ అరిగించాలి కదా, అందుకని అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఇక్కడ దీనికి ఎండ్ అనేది లేదనమాట. మీ మీకు ఓపిక అయిపోయి రావాల్సిందే తప్ప ఎండ్ అనేది లేదు. చాలా అంటే చాలా వాకింగ్ ఉంటుంది.
వైషు ఎక్కడుందో తెలుసా?
ఫోన్ రెడీ నీది.
వైషు, ఎక్కడికి రా అంత స్పీడ్కి వెళ్తున్నావు?
వీడియో తీసుకోవాలి. ఇక్కడే నా పైకి వచ్చింది. నేను ఎంత పైకి వచ్చాను అనుకుంటున్నా, జస్ట్ ఇక్కడే నుండి.
మళ్ళీ అంతే, ఇంకా చాలా ఎక్కాలి రీ.
ఇప్పుడు టైం చెక్ చేసా, ఇది వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఫార్టీకి అనమాట. ఎర్లీ మార్నింగ్ లేస్తే ఇది ఒక ప్లస్ మైనస్ చాలా పెద్దగా ఉంటుంది డే అనేది. సో సెవెన్ ఫార్టీ టైంకి రెడీ అయ్యి బయటకు వచ్చేసి జర్నీ కూడా స్టార్ట్ చేసేసాం. ఆహా, అంటే ఇలాంటి అవుటింగ్స్కి వచ్చినప్పుడు ఎర్లీగా స్టార్ట్ చేస్తేనే మనం డేని కంప్లీట్గా యూస్ చేసుకుంటాం. చూస్తున్నారు కదా, ఎయిట్ థర్టీ టైంలో క్లౌడ్స్, క్లైమేట్ ఎంత బాగుందో. ఈ క్లౌడ్స్ ఈ టైంలో ఇలా ఉన్నాయి కదా, జనరల్గా మనం మేఘాల్లో ఎగురుతాం, కానీ మేఘాల్ని పట్టుకోవచ్చు కూడా ఇక్కడ. ఆహా, ఈసారి ఎర్లీగా వచ్చేసి పట్టేసుకుందాం. అక్కడ అక్కడ చూడు కోతి ఉంది.
ఏముంది? ఏయ్, అంటే నువ్వే కదా.
అంత కష్టపడి పైకి వెళ్ళిన తర్వాత ఆకలేస్తుంది కదా, అందుకోసం అక్కడ కూడా మన కోసం వేడి వేడి బజ్జీలు, పానీపూరి, కాఫీ, టీ, ఆహా what not అన్నట్టుగా ఉన్నాయి. కానీ మేము ఏమీ తినలేదు. సూర్య కాఫీ అయితే తాగారనమాట చలికి. సర్ప్రైజింగ్గా నాకు అస్సలు చలి అనిపించలేదు. అంటే కంటిన్యూగా నడుస్తూనే ఉన్నాం కదా, అది వర్కౌట్ లాగే. సో అందుకని మనం భయపడక్కర్లేదు. వచ్చేప్పుడు అందరూ జాకెట్స్ వేసుకొని, బైక్స్లో కదా, జాకెట్స్ వేసుకొని క్యాప్స్ పెట్టుకొని ఫుల్ కవర్డ్గా వస్తే అమ్మో నేనేంటి ఇలా వచ్చాను అసలు కామన్ సెన్స్ లేకుండా అనుకున్నాను. కానీ మనం ఇక్కడంతా నడుస్తూనే ఉంటాం కదా, అస్సలు వరీ లేదు. నార్మల్ క్లోత్స్ వేసుకొని వెళ్ళొచ్చు హ్యాపీగా. నాకే చలి లేదు అంటే మీకు అస్సలు ఏమనిపించదు అనమాట. మేబీ ఎర్లీగా వెళ్ళుంటే కొంచెం అలా ఉండేదేమో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆహా ఎంత బాగుందంటే సడన్గా ఇలా వచ్చేసింది. నేను మిస్ అయిన వ్యూ. ముందు వాళ్ళు ఎవరున్నారో కనిపించలేదు కొంచెం సేపు వరకు. సో ఇది ఇంకా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అలా, I mean seven ఓ క్లాక్కి ఆ టైంలో ఎలా ఉంటుంది జస్ట్ ఇమాజిన్ అనమాట. ఇంకా ముందుకు వె ఇంకా నేను ఒక్కదాన్నే ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాను, ఏముంటుందో చూద్దామని. వీళ్ళెవరూ రాలేదు. కాకపోతే నాకు చిన్న థింగ్ ఏంటి అంటే, వర్షం పడుతూ ఉంది కదా, పడింది కూడా. మేము వెళ్ళినప్పుడు ఏం లేదు, కానీ ముందు రోజు ఆ ముందు పడి ఉంటుంది కదా నైట్ అంతా. సో అంతా వెట్ వెట్గా, చెట్లు ఏవైనా టచ్ చేస్తే వెట్ వెట్గా అలా ఉందన్నమాట. నాకు అలా ఉంటే కొంచెం అనీజీగా అనిపించింది నాకు ఒక టెన్ పర్సెంట్. ఎందుకు అంటే నాకు అంతా డ్రై డ్రైగా ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ వర్షంకి చెట్లకంతా దాన్ని ఏమంటారు, చిన్న చిన్న గ్రీన్ ప్లాంట్స్ అయితే వచ్చాయి. కాదు, దీన్ని ఏదో అంటారు, నాచువా, అలాంటిది ఏదో వచ్చింది. అసలు I mean ఆ చైర్ ఏదైతే ఉందో బెంచ్ ఎంత న్యాచురల్గా అసలు ఎంత బాగుందంటే యానిమేటెడ్ లాగా అనిపించింది. ఆహా, ఈ కోతి హైలైట్ ఆఫ్ the video అనమాట. ఎందుకు అంటే నేను అసలు అనుకోలేదు అది ఓపెన్ చేస్తుంది, చేయగలదు అని. పగలగొట్టేస్తుంది. యాక్చువల్గా ఇది అసలు చెప్పాలి అందరికీ, ప్లాస్టిక్ యూస్ చేయకూడదు అని ఫైనల్గా చేసేసింది. వావ్ కదా అసలు.
ఆహా! ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు అని ఇలాంటి గ్లాస్ బాటిల్స్ అమ్ముతున్నారు. లిటరల్‌గా గ్లాస్ తెలుసా అది. ఈ గ్లాస్ బాటిల్‌ని రిటర్న్ చేస్తే వాళ్ళు మనకి కొంచెం మనీ రీఫండ్ చేసేలాగా అలా పాలిసీస్ అయితే అన్నీ బావున్నాయి. కానీ ఇలా బాటిల్స్ వదిలిపెట్టేస్తున్నారు. ఈ బాటిల్ కింద పడి అలా పగిలిపోతున్నాయి.
చిన్న ఇప్పుడు నాకు తెలుసు కారు ఎక్కడుందో.
ఆహా! అసలు నాకైతే ఎంత టూ మచ్
అది
అదవాడు కారు దగ్గర
అనిపించింది తెలుసా అసలు.
వాడు మాత్రం రాకుండా అక్కడే కూర్చొని ఉన్నాడు.
ఒక నిమిషం. సరే నువ్వు వెళ్ళు చెప్తాను.
అల్ట్రా వైడ్ వచ్చింది.
పర్లేదులే, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఇంక కిందికి వెళ్ళాలి కదా.
నేను ఎక్కడికి వెళ్ళాలి? వెళ్తున్నా, నడుస్తున్నా కదా.
ఓ పని చేయరా, నువ్వు నడచడం అంత ఇబ్బంది అయితే ఇట్లా స్లోప్ ఉంది కదా, ఇక్కడ కూర్చో, కిందికి జారిపోతావు,
కిందకి జారి
కారు దగ్గరికి పోతావు, కారు దగ్గరికి పోతావు.
జారి పోతాను.
వెళ్ళు.
నీకు అంత అదృష్టం లేదు చిన్న. వాడిని రమ్మనొచ్చు కదా, నన్ను వెళ్ళమని. ఇగో ఇక్కడ స్లోప్ కూడా ఉంది,
దిగు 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 దిగు, నీకోసమే పెట్టినారు, దిగు
ఇక్కడ స్లోప్ కూడా ఉంది, ఇక్కడ ఇక్కడ స్లోప్ కూడా ఉంది. కానీ మనం అంత
దిగు దిగు దిగురా ఒకసారి ఊరికట్లా. సరే ఊరికట్లా వెళ్ళి
అక్కడ అక్కడ కోతి ఉంది చిన్న,
చూసన్నా రావచ్చు కదా దాన్ని.
అక్కడ కోతి ఉంది చిన్న, అక్కడ దాన్ని చూపిరా.
అప్పటి వరకు కోతులు ఎక్కడా మాకు డిస్టర్బెన్స్ చేసినట్టు గానీ, భయం గానీ ఏమి అనిపించలేదు. ఎగ్జాక్ట్‌గా రిటర్న్ అయిపోతున్నాం కిందకి డౌన్ వెళ్ళేప్పుడు ఎవరో ఫుడ్ ప్యాకెట్ పట్టుకున్నారు.
దోశ, అదేంటి
సెట్ దోశ,
వాటికి బాగా తెలుసనుకుంటా ఏది ఫుడ్ ఏదని.
దోశ,
సెట్ దోశ.
అది లాగేసింది.
సెట్ దోశ.
అది తీరా చూస్తే బ్రెడ్ శాండ్‌విచ్ అనమాట.
నీ మాటలు వినపడ్డంలే వైషు.
నాకు కూడా వినిపిస్తుంది, నువ్వు మాట్లాడేది వినిపిస్తుంది కానీ కొంచెం స్లోగా వినిపిస్తుంది.
అందులో తినడానికి ఏం లేదు కదా! అక్కడే పడేసింది. ఆహా! ఇప్పుడు మా ఫీలింగ్ ఏంటి అంటే చెవులంతా డిమ్‌గా అయిపోయాయి.
వచ్చింది
అసలు చిన్నగా వినిపిస్తోంది.
అమ్మా.
పక్కన వాళ్ళు ఏదైనా మాట్లాడితే, మనం ఏదైనా మాట్లాడాలి అంటే గట్టిగా మాట్లాడాలనిపిస్తోంది.
అయిపోయింది. నేను ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళాలనుకున్నా.
ఆహా! సరే లోపలున్న ఆత్మారాముడిని పలకరిద్దామని ఇప్పుడైతే ఫుడ్‌కొచ్చామనమాట.
చెప్పు.
ఫుడ్ కంటే ఇంపార్టెంట్ ఫోన్‌లో ఛార్జింగ్ అనమాట. ఇక్కడ ఫో ఇక్కడ ఛార్జింగ్ పెట్టేసున్నాము. అంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్సా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉన్నాం. ఎందుకు అంటే చాలా టైర్డ్ అయిపోయాము. అందుకనేసి ఇక్కడ నాకు సర్ప్రైజింగ్ అనిపించిన థింగ్ ఏంటి అంటే ఈ నందిని కేఫ్‌లో దాన్నేమంటారు ఆహ్, కాఫీ.
వాడు
కాఫీ ఎంత పెద్ద గ్లాస్‌లో ఇచ్చారు తెలుసా? ఆఫ్‌కోర్స్ పైననే లోపల చిన్నదే ఉంది.
అనుకొని తినేస్తారు.
కానీ అది చూడ్డానికి ఒక కుడితి గిన్నెలాగా అనిపించిందనమాట నాకైతే.
అబ్బా
అంతంత కాఫీలు అంటే మేబీ క్లైమేట్‌కి చల్లగా ఉంటుంది కదా! తాగుతారేమో. ఆ! లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! బర్త్‌డే కేక్‌ని పట్టుకొని తిరుగుతున్నాము అని. సో, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ టైంలో ఎవరు ఉండరు కదా! అక్కడ ఎవరికీ ఇవ్వడానికి కుదరలేదు. లేదంటే అక్కడ ఇచ్చేసి వచ్చేవాళ్ళం గానీ, సరే కదా అని చెప్పేసి ఇక్కడ పెడితే అదంత ఎక్సైటింగ్‌గా లేసింది, తింటుంది ఓకేలే అనుకున్నాం.
అరే కరెక్టా చిన్న దాంట్లో పెడితే ఏమైంది?
చూస్తే అది అలా వెళ్ళిపోయింది.
అయ్యా
దానికి కూడా తెలుసు అవన్నీ తినకూడదని. మేము అనుకున్నాం ఈ ఇయర్ నుంచి కేక్ అసలొద్దు. కేక్ కాకుండా ఏదైనా ఫ్రూట్ ఏదైనా కట్ చేద్దాము. ఎందుకు మనం ఏదైనా తినాలి కదా! మనం ఎంజాయ్ చేయాలి కదా! సో, అలా అనుకోని వీళ్ళు సర్ప్రైజింగ్‌గా తీసుకొచ్చారట. సూర్యకి పర్సనల్‌గా నార్మల్ కేక్ ఇష్టం. Other than pastries. నాకు కూడా అంతేం ఇష్టం ఉండదు. జస్ట్ ఒక సెలబ్రేషన్ లాగా అంతే కదా! సో, అలా అనమాట. నెక్స్ట్ ఇయర్ నుంచైనా చూడాలి. ఇలా మా Nandi hills ట్రిప్ అయితే గడిచిందనమాట.
అంటే ఇక్కడ ఎక్కువ చూపించడానికి ఏం లేదు. ఎక్స్‌పీరియన్స్ చేయాలన్నమాట. ఆ లొకేషన్ అయినా, ఆహ్, అక్కడ వాకింగ్, ఆ క్లైమేట్ ఇవంతా ఎక్స్‌పీరియన్స్ చేసేది కాబట్టి నాకు పెద్దగా చెప్పడానికి ఏం లేదు. నేనైతే సూపర్బ్‌గా ఎంజాయ్ చేశాను. చెప్పాను కదా! నెక్స్ట్ టైం ఎప్పుడైనా మేబీ ఫ్యూచర్ నాకు చూసిన ప్లేస్ మళ్ళీ మళ్ళీ చూడాలంటే పెద్దగా ఇష్టం ఉండదు కానీ, దీనికి మాత్రం మళ్ళీ వెళ్తాను నాకు తెలిసి ఒకసారి. కానీ ఈసారి ఎర్లీగా అయితే వెళ్తాం. మీరు వెళ్తే మీ ఎక్స్‌పీరియన్స్ ఏంటి ఖచ్చితంగా షేర్ చేయండి. ఏ టైంలో వెళ్ళాలో కూడా చెప్పండి. అంత ఫుడ్ తిన్న తర్వాత కొంచెం ఎనర్జీ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడికెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని తెగ ఆలోచించేసి ఒక ప్లేస్ అయితే డిసైడ్ అయ్యాము. సో, నెక్స్ట్ వీడియోలో ఆ ప్లేస్ ఎక్కడికెళ్ళాము, ఏంటి అని షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.